నమస్తే అండి అందరికీ, నేను Mayuri. Welcome to my channel. Vinayaka Chavithi ఈ ఇయర్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఒక చిన్న షార్ట్ వీడియో రూపంలో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ year Vinayaka Chavithi third day Friday రావడం వల్ల మేము శనివారం రోజు ఫోర్త్ డే నిమజ్జనం చేసి అట్నుంచి అలా మేము తిరుమల వెళ్ళామండి.
ఈసారి
ఆ బొజ్జగణపయ్య తనతో పాటు ఆ పరమశివుని కూడా మా ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆ విగ్రహం చూసారా ఎంత క్యూట్గా ఉందో.
ఈసారి వినాయక చవితి ఎక్కువ ప్రసాదాలు ఆర్భాటాలు ఏమి లేకుండా చాలా సింపుల్గా త్రీ డేస్ పాటు పూజ చేసుకున్నాను.
ఈ
మధ్య ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల ఎక్కువ ప్రసాదాలు ఏమీ పెట్టుకోలేదు, చాలా సింపుల్గా చేసుకున్నాం. అలాగే ఫోర్త్ డే కూడా స్వామివారికి మార్నింగే పూజ నైవేద్యం సమర్పించిన తర్వాత ఆఫ్టర్నూన్ మేము తిరుమల బయలుదేరుతామని అనుకున్నాము.
చేసి ఆఫ్టర్నూన్
అందుకని దారిలోనే స్వామివారిని నిమజ్జన చేసి అట్నుంచాలే తిరుమల ప్రయాణం చేసుకుని వచ్చాము. స్వామివారికి మొదటి రోజు వేసిన మాల చేమంతి పూలతో నేనే అల్లానండి. ఫస్ట్ డే శివయ్యకి మల్లెపూలు, అవి మన చెట్టులో పూచినవే. స్వామివారికి మాల చాలా అందంగా అనిపించింది, బుజ్జిగా. ఈ బొమ్మ కూడా చాలా అందంగా ఉంది కదండి. సైజ్ అయితే ఎవ్రీ ఇయర్ తెచ్చేదానికంటే చాలా చిన్న సైజే తీసుకుని వచ్చాము. అందుకని స్వామివారి పీఠం పైన మళ్ళీ పీట పెట్టి దానిపైన విగ్రహాన్ని ఉంచాము. ఇది సెకండ్ డే స్వామివారికి పారిజాత పూలతో మాల వేశాను. ఈ పారిజాత పూలు కూడా మన మొక్కలువే. థర్డ్ డే మళ్ళీ మల్లెపూలతో మాల వేసి స్వామివారిని అలంకరించుకున్నాను. అలాగే గణపయ్యకి చామంతి పూలతో మాల వేశాము. ఆఫ్టర్నూన్ కంతా భోజనం అది చేసేసి మేము కూడా తిరుమల వెళ్తూ స్వామివారిని దారిలో నిమజ్జనం చేసి బయలుదేరాము. తిరుపతి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. మేము ఈసారి నిమజ్జనం చేసేటప్పుడు అక్కడ కోతి ఉనింది. అంటే గణపయ్య నిమజ్జనానికి సాక్షాత్తు హనుమంతుల వారే వచ్చారని అనుకున్నాం. పాలవెల్లికి కట్టిన ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ కోతికి ఇస్తే చాలా బాగా కూర్చొని తింటూ ఉంది. పిల్లలు నిమజ్జనం చేయడానికి భయపడ్డారు, కానీ ఆ పండ్లు ఇవ్వగానే కామ్గా కూర్చొని దాని పాటికి అది తింటూ ఉంది. నిమజ్జనం చేసినంతసేపు కూడా అది అక్కడే ఉనింది. ఈసారి మా వినాయక చవితి ఇలా చాలా సింపుల్గా కానీ మహాద్భుతంగా జరిగింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అది గుర్తుగా ఉంటుందని ఒక చిన్న షార్ట్ వీడియో మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. లాంగ్ వీడియో కూడా ఎలాంటి వీడియో షూట్ చేయలేకపోయాను.